విఫలమైపోతూ ఉన్నాయి. అయినప్పటికీ విలియం కేరీ ముందుకు సాగడానికి కారణం తెలుసా? ఒక గురి కలిగి ఉన్నాడు. 600 అయినా 106 అయినా బైబుల్ని నేను తర్జుమా చేసి తీరతాను. ఆ గురి తనను దినదినము బలపరిచింది, ప్రోత్సహించింది. విలియం కేరీ తన చుట్టూ ఉన్నటువంటి నిరాశ నిస్పృహల వైపుకు చూడలా, తన చుట్టూ చోటు చేసుకుంటున్నటువంటి బాధను కలిగించేటటువంటి వాటి మీద మనసు పెట్టుకోలా. ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా ఒకవైపు వాటిని దిగమింగుకుంటూ క్రీస్తు వైపే చూస్తూ తన ఆత్మీయతను కొనసాగించాడు. ఫ్రెండ్స్ వినండి, భారతదేశంలో బ్యాంకింగ్ సిస్టాన్ని ప్రారంభించింది విలియం కేరీ. రాజా రామ్మోహన్ రాయల్తో పాటు కలిసి సతీ సహగమనాన్ని వ్యతిరేకించి దాన్ని నిలిపివేయడానికి ప్రయాసపడింది విలియం కేరీ. అంతేకాకుండా వృక్ష శాస్త్రాన్ని పరిచయం చేసింది విలియం కేరీ. ఫ్రెండ్స్ వినండి, బైబిల్ని భారతదేశంలో 42 భాషల్లోకి తర్జుమా చేయించింది విలియం కేరీ. ఎలా సాధ్యమైంది? తనకు ఒక సత్యం తెలుసు, నేను సేవిస్తున్న దేవుడు అసాధ్యుడు. ఒక చెప్పులు కుట్టుకునేవాడు బైబిల్ని ఇన్ని భాషల్లోకి తర్జుమా చేయడం సాధ్యమంటారా? అసాధ్యము. కానీ ఎలా సాధ్యమైంది? క్రీస్తును ఆధారం చేసుకుని, క్రీస్తునే గురిగా గమ్యంగా పెట్టుకుని ముందుకు సాగాడు కాబట్టి సాధ్యమైంది. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులు, మీ జీవితంలో గురి గమ్యము కలిగి ముందుకు సాగుతున్నప్పుడు ఒక సత్యాన్ని మాత్రం మర్చిపోకండి. ఆ గురి, ఆ గమ్యము క్రీస్తు అయి ఉండాలి.